హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే PMJAY సంబంధించి కొంచెం డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన వచ్చిన గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆల్ సెలెక్ట్ చేసి ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్లో వస్తుంది. అదేవిధంగా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి health scheme Pradhan Mantri Jan Arogya Yojana scheme. ఈ స్కీమ్ మనకి 2022లో స్టార్ట్ అయింది మన తెలంగాణలో. అయితే ఈ PMJAY కార్డులకు అందరు చాలామంది డౌన్లోడ్ చేసి పెట్టుకుంటున్నారు. కొంతమంది ఇప్పటి వరకు ఈకేవైసీ కూడా చేసుకోలేదు. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే కార్డులు డౌన్లోడ్ అవుతాయి. గతంలో ఎన్నికలకు ముందు ఈకేవైసీ ఆప్షన్ ఉండేది. ఆ ఎన్నికల ముందు దీన్ని ఈ వెబ్సైట్ ఓపెన్ అవ్వలేదు. మళ్ళీ రీసెంట్గా అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే తప్పకుండా ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈ యొక్క PMJAY పథకం అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి నిరుపేదకు ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఎందుకంటే మాకు రేషన్ కార్డు ఉంది కదా, ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, ఇంకా PMJAY ఎందుకనే ఒక ఆలోచన ఉండే ఉంటుంది. మళ్ళీ ఆరోగ్యశ్రీ, తెలంగాణ ఆరోగ్యశ్రీలో మనకి 10 లక్షలు ఇస్తున్నారు, ఆ PMJAYలో 5 లక్షలే కదా, ఇంత అవసరమే ఉంది దానికని మీరు అనుకోవచ్చు. అయితే ఈ ఆరోగ్యశ్రీ కార్డు అనేది మనకి ఓన్లీ తెలంగాణ వరకే ఉపయోగపడుతుంది. మీరు తెలంగాణలో ఉన్న హాస్పిటల్లోనే మీరు ఉచితంగా వైద్యం చేయించుకునే అవకాశం ఉంటుంది. కానీ అదే PMJAY card మీకు 5 లక్షలైనా కూడా హోల్ ఇండియాలో మీకు ఎక్కడైనా కూడా మీరు వైద్యం చేయించుకునే అవకాశం అయితే ఉంటుంది. మీ పిల్లలు కానీ మీ రిలేటివ్స్ కానీ ఏదైనా వేరే రాష్ట్రంలో ఉండి ఇక్కడ మంచి హాస్పిటల్ ఉంది, ఇక్కడ మంచిగా వైద్యం అందిస్తున్నారని తెలుసుంటే మీరు అక్కడికి వెళ్ళాలంటే ఒకవేళ PMJAY లేకుంటే మీరు డబ్బులు పెట్టి చేయించుకోవాల్సిన అవకాశం ఉంటుంది. డబ్బులు పెట్టి చేయించుకోవాల్సి ఉంటుంది. మరి అదే PMJAY ఉందనుకోండి, ఆ కార్డు తీసుకొని మీరు ఎక్కడైనా వెళ్ళి ఫ్రీగా చేయించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీన్ని కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈకేవైసీ చేసుకోవాలంటే కనుక మీరు ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయిన ఫోన్ నెంబరు, అదేవిధంగా ఆధార్ కార్డు తీసుకొని మీ సేవలో కానీ ఈ సేవలో కానీ చేయించుకోండి. లేదు మీరు ఉచితంగా చేయించుకోవాలనుకుంటే కనుక తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్స్, మీ దగ్గరలో ఆరోగ్యశ్రీ వెసులుబాటు ఉన్న హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సిబ్బంది అయితే ఉంటారు. మీరు వెళ్ళి వాళ్ళని కలిసినట్టయితే మీకు ఈకేవైసీ ఉచితంగా చేసి పెడతారు. లేదు దగ్గరలో మీకు హాస్పిటల్స్ లేవు అనుకుంటే మీరు మీ సేవలో కానీ ఈ సేవలో కానీ చేయించుకోండి. ప్రతి ఒక్కరికి 100 రూపాయలు 50 రూపాయల వరకు తీసుకుంటారు. మీరు ఈకేవైసీ చేయించుకోండి. చేయించుకున్న 15 రోజులకి మీకు కార్డులు అయితే క్రియేట్ అవుతాయి, డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు డౌన్లోడ్ చేసుకొని మీ కార్డు దగ్గర పెట్టుకోండి. మీరు తెలంగాణలో అయితే కనుక ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సిబ్బంది ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి చేయించుకోండి. లేదు ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఉంటే అక్కడ కూడా ఆరోగ్యశ్రీ సిబ్బంది ఉంటారు. ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్లో వాళ్ళని కలిసినట్టయితే మీకు దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు ఈకేవైసీ చేయించుకొని కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఈకేవైసీ చేసుకోవాలి. అదేవిధంగా గతంలో ఇచ్చినట్టుగా ఆరోగ్యశ్రీ కార్డు కుటుంబం మొత్తానికి ఒకే కార్డు వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఇండివిజువల్గా ఆధార్ కార్డు లాగా మీకు ఇది PMJAY card అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ చేయించుకొని కార్డు డౌన్లోడ్ చేసుకుని మీకు దగ్గర పెట్టుకోండి. దీనివల్ల మీకు చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సెలవు, నమస్కారం.